తద్వారా మన ఏలూరు గవర్నమెంట్ ఆపరేషన్లు కానీ, గుండె ఆపరేషన్లు కానీ, అలాగే డెలివరీ కానీ ముఖ్యంగా చెప్తూ మన నాని గారు ఏలూరు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి గొప్ప తీసుకొచ్చడం జరిగింది.
పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తాం, శాసనసభ్యులు వారు మీ ముందుకు విచ్చేసి
నిస్వార్థపరుడు, అవినీతి పరులను తరిమి కొట్టి నిస్వార్థపరుడు, అవినీతి పరులను తరిమి కొట్టి
గౌరవ శాసనసభ్యులు చేస్తున్నారు. కావున బాబు పాట అంటే పెట్టమ్మా, పాట అంటే పెట్టు.
ఏలూరు అభివృద్ధి ప్రదాత, జన హృదయ నేత
పాట పెట్టమంటున్నారు.
స్వాగతం, సుస్వాగతం. అశేష జనవాహిని స్వాగతం పలుకుతా ఉంది. మన ప్రీతమ నాయకులు, జన హృదయ నేత, పేదల పాలు పెనిమిటి.
వస్తున్నాడు నిస్వార్థపరుడు, అవినీతి పరులను తరిమి కొట్టి నానన్నకే పట్టం కట్టద్దా. వస్తున్నాడు మన నానన్న నాయకుడు, అరే వస్తున్నాడు మన ఏలూరంతా మెచ్చిన నాయకుడు. వస్తున్నాడు మన నానన్న, ఏలూరంతా మెచ్చిన నాయకుడు. వస్తున్నాడు నిస్వార్థపరుడు, అవినీతి పరులను తరిమి కొట్టి నానన్నకే పట్టం కట్టదా. వస్తున్నాడు మన నానన్న.
నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో భాగంగా ఏలూరు మహాపట్నంలో నాయకులు ఆళ్ల నాని గారు చేతుల మీదుగా మహిళా ప్రతినిధులు గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా మన ప్రీతం ముఖ్యమంత్రి పాలాభిషేకం. జనసేన నేత అభివృద్ధి ప్రదాత.
స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి ముందుగా జ్యోతి ప్రజ్వలనంతో మనం గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు, ఇతర అతిథులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం సంబంధించినటువంటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని
మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ కాపాడి ఆ 2 సంవత్సరాలు కూడా ఎటువంటి డోకా లేకుండా సంక్షేమ కార్యక్రమాలని అమలు చేసినటువంటి అగ్రనేత మన ప్రభుత్వాధినేత. అభిప్రాయాన్ని వ్యక్తం చేయటము, కృతజ్ఞతను తెలియ.
ఈరోజు నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షులు శ్రీ ఆళ్ల నాని గారికి, అలాగే గౌరవ డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్ గారు, సుధీర్ బాబు గారికి, గౌరవ కార్పొరేటర్లకు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అలాగే ఇడా చైర్మన్ వద్దాని శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత పండగ వాతావరణంలో ఇంత గొప్పగా ఈ యొక్క ఆసరా కార్యక్రమాలు జరుపుకోవటం, మీ అందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి 2019లో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నెరవేర్చుకుంటూ మరి 4 విడతలుగా రుణమాఫీ చేస్తానని చెప్పిన విధంగానే మరి రుణమాఫీ చేసి మహిళా మనులందరి మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరి మొహాల్లో చిరునవ్వును చూసే విధంగా మరి యొక్క కార్యక్రమాన్ని మరి నెరవేర్చుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే గతంలో మరి గత ప్రభుత్వాలు మరి ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ ఒక్కడు కూడా నెరవేర్చకుండా ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తానని చెప్పి మరి అటువంటి మాటని నిలబెట్టుకోకుండా గత ప్రభుత్వాలు చేస్తే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అదే చేస్తూ మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి ముఖ్యంగా ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, ఇటువంటి ఎన్నో మహిళా మహిళలందరికీ కూడా మరి అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. మహిళా సోదరి మనందరూ కూడా మరి వారి కాలుపై వారు నిలబడే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన తర్వాత మరి విద్యకి, వైద్యానికి ఎంతో ప్రాధాన్యతనిచ్చి మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకోవడం, మరి జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మరి కార్పొరేట్ వైద్యాన్ని మరి ఇంటి వద్ద కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి నాడు నేడు ద్వారా పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుంటానికి మరి కార్పొరేట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం.
అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరీమణులు అందరి కష్టాలు కూడా తీరినటువంటి సందర్భం ఇది. ఏదైతే మనందరి ప్రీతమ నాయకుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీటింగులకు చంద్రబాబు నాయుడు గారు వారి నాయకులు వచ్చినప్పుడు ఆ సమావేశాలకు మమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళ్ళి ఆ ఉపన్యాసాలు వినేటువంటి సభ్యులుగా సంఘాలుగా మేము పరిమితమైపోయాం తప్ప మా డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఎక్కడా కూడా వేసమెత్తు మేలు చేకూరలేదు సరిగదా. మా జీవితాలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి, అప్పుల పాలైపోయాం మేమందరం కూడా. గత ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, మాకు రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా సభ్యులకు సంబంధించి వారి జీవితాల్లో నేను సంతోషం నింపుతాను అని చెప్పినటువంటి మాటను తుంగలో తొక్కి కేవలం మమ్మల్ని అందరినీ కూడా పేదలుగా ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా దోచుకుంటమే పనిగా పెట్టుకున్నాడు. మేమందరం కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాము, మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేస్తాము, చేసిన తరువాత మీరు మా రుణమాఫీ చేయండి, మాకు సంబంధించి మా కుటుంబాలకు న్యాయం చేయండి అని ఆనాడు పాదయాత్రలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా మనవి చేస్తే ఆనాడు ఆయన చెప్పాడు, అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ చంద్రబాబు నాయుడు చేసినటువంటి నిర్వాహకం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అతలాకుతలం అయిపోయింది, నిర్వీర్యమైపోయింది. ఒకేసారి నేను చేయలేకపోయినా సంవత్సరానికి ఒకసారి చొప్పున 4 సంవత్సరాల్లో మీకు సంబంధించిన రుణమాఫీని నేను చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగానే కేవలం ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి మాత్రమే దాదాపుగా 110 కోట్ల 70 లక్షల రూపాయలు మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న 3600 గ్రూపులకు సంబంధించి దాదాపుగా 33,000 సభ్యులకు 107 కోట్ల రూపాయల 70 లక్షల రూపాయలను మీ అందరికీ కూడా రుణమాఫీ చేసే కార్యక్రమంలో భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ కూడా ఆసరా పేరు మీద చేసినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది మహిళల జీవితాల్లో సంతోషం నింపింది, వారి కష్టాలను కడతెచ్చిందన్న విషయాన్ని మీ అందరి మాటగా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగంగానే చివరి సంవత్సరం ఈ రోజున దాదాపుగా 27 కోట్ల రూపాయలు రుణమాఫీ కార్యక్రమాన్ని ఈ రోజు మహిళల ఆనందోత్సవాల మధ్య ఈ రోజు మరి మనమందరం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చినటువంటి మహిళా సభ్యులందరికీ కూడా మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ మీరు ఈ రోజు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అంతా కూడా ఆనాడు గడప గడపకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కార్యక్రమంలో మీ అందరి ఇళ్ల వద్దకు వచ్చినప్పుడు మనమందరం కూడా ఎన్నో ఎన్నో సమస్యలను పరిష్కారం చేసుకున్నాం. అమ్మ మీకు అందరికీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా గడప గడపకి వైఎస్ మన ప్రభుత్వం కార్యక్రమంలో మనం అందరం కూడా కలుసుకున్నాం. ఆ రోజు మీ ఇళ్ల వద్దకు మీ గుమ్మాల వద్దకు వచ్చినటువంటి నన్ను మా పార్టీ నాయకుల్ని కూడా ఎంతో ప్రేమాభిమానాలతో మీరందరూ కూడా ఆశీర్వదించారు. నా ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆయన్ని ఆశీర్వదించారు. తప్పకుండా గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా ఇచ్చినటువంటి ఆశీర్వాదాలకు మా అందరి రుణం మేము తీర్చుకుంటామని చెప్పి సవినయంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ ఈరోజు దాదాపుగా వందల కోట్ల రూపాయలతో 500 కోట్ల రూపాయలతో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని మేమందరం కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాం. మీరందరూ కూడా కార్యక్రమానికి సహకరించండి. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేసే కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం, మీ అందరి ఆశీర్వాదాలు మరింతగా మేము కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మరింత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మ మీ అందరికీ కూడా చివరిగా నేను మనవి చేస్తూ ఉన్నా, గతంలో చంద్రబాబు నాయుడు చేతిలో తగ్గపోయినటువంటి మహిళా లోకానికి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మళ్ళీ మాయ మాటలు చెప్తూ అబద్ధపు వాగ్దానాలతో మోసపూరితమైనటువంటి మాటలతో మళ్ళీ చంద్రబాబు నాయుడు కానీ ఆ పవన్ కళ్యాణ్ కానీ వీరందరూ కూడా మీ మధ్యకు రాబోతా ఉన్నారు. గతంలో లాగానే మిమ్మల్ని అందరినీ కూడా మాయ మాటలతో మోసపుచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేయండి. అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు చేసినటువంటి పరిపాలనలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి మద్దతుతో, మీ అందరి ఆలోచనల మేరకు, ఆశయాల మేరకు ఆయన చేస్తున్నటువంటి ఈ ప్రజా పరిపాలనలో మీరందరూ కూడా బేరీజు వేయండి. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరూ కూడా గుర్తించి రానున్నటువంటి 2 నెలల కాలంలో మళ్లీ ఎన్నికల సమరం ప్రారంభం కాబోతా ఉంది. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ఇంకా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో మహిళలకు సంబంధించి వారి సంక్షేమానికి, అభివృద్ధికి సంబంధించి మరిన్ని కార్యక్రమాలు రూపుదిద్దుకోబోతా ఉన్నాయి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ప్రతి రూపాయిని, ప్రతి కార్యక్రమాన్ని కూడా, ప్రతి పథకాన్ని కూడా మీకు చేరువగా తీసుకొచ్చే కార్యక్రమంలో మేమందరం కూడా మేమందరం కూడా కృషి చేస్తాము. ఆ విధంగా మీ అందరికీ కూడా చేరువగా అత్యంత పారదర్శకంగా మీ అందరికీ మేము చేరువగా తీసుకొస్తామన్న విషయాన్ని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి మహిళా లోకానికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ.
Sir, thank you, thank you sir. ఇప్పుడు ఈ యొక్క నాలుగో
అటువంటి ఆ ప్లకార్డ్ ప్రతి ఒక్క మహిళ జగన్, జై జై జగన్. ఆళ్ల నాని గారి నాయకత్వం, ఆళ్ల నాని గారి నాయకత్వం, ఆళ్ల నాని గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందుకే ముఖ్యమంత్రిని జగనన్న.
ఏలూరంతా మెచ్చిన నాయకుడు, అలుపెరుగని వాడు నానన్న. మన ఏలూరంతా మెచ్చిన నాయకుడు, అలుపెరుగని వాడు, నిస్వార్థపరుడు, అవినీతి పరులను తరిమి కొట్టి నానన్నకే పట్టం కట్టేద్దాం.
ఫ్యాను గుర్తుకే ఓటేసి రాజన్న రాజ్యమే తెచ్చేద్దాం. అరే పులివెందుల పులి జగనన్ననే సీఎం.
వస్తున్నాడు మన నానన్న, ఏలూరంతా మెచ్చిన నాయకుడు. అరే వస్తున్నాడు మన నానన్న, మన ఏలూరంతా మెచ్చిన నాయకుడు, అలుపెరుగని వాడు.
పులి జగనన్ననే సీఎం చేసేద్దాం. అరే మంచివాడు మన అందరి
వస్తున్నాడు మన నానన్న,
జగనన్ననే సీఎం చేసేద్దాం. అరే మంచివాడు మన అందరి వాడు, నానన్ననే గెలిపిద్దాం.
వస్తున్నాడు మెచ్చిన నాయకుడు, అలుపెరుగని వాడు, నిస్వార్థపరుడు.
అరే మంచివాడు మన అందరి వాడు, నానన్ననే గెలిపిద్దాం. ఎందుకంటే మేము ఉన్నామంటూ జై కొడదాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.